Hi friends, welcome to my channel. ఈ మీకు మీకు ఇప్పుడు చెప్పేది ఏంటంటే అపార్ట్మెంట్లలో కూడా మనము చెట్లు ఎంత బాగా పెంచుకోవచ్చో చూద్దాం. చూడండి, అపార్ట్మెంట్లో కూడా మా సిస్టర్ ఎంత బాగా పెంచుకుంది. కుండీలు కూడా చాలా వెరైటీవి ఉన్నాయి. అంత లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి, అన్నీ ఎంజాయ్ చేస్తారు. మీకైతే బోర్ అయితే కొట్టదు తప్పకుండా. చూడండి, ఇందులో మళ్ళీ పక్షులు ఉంటాయి, దేవుడు ఉంది, అన్నీ ఉంటాయి. ఒక్కసారి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా వరకు ఇది అవుతుంది. ఇంకా మనము ఇన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్ ఎన్ని పెట్టింది, ఎన్ని అన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి. ఒక్కసారి మీరు చెక్ చేయండి, ఇండోర్ ప్లాంట్స్ ఎన్ని ఉన్నాయో. మామూలు కాకర చెట్టు కానీ ఇవి కానీ, మల్లి చెట్లు కూడా మళ్ళీ మళ్ళీ చాలా పూలు పూస్తాయి. మళ్ళీ ఇది ఫ్యాషన్ చెట్టు కదా, ఇది మనకి ఫ్యాషన్వి, ఇవి ఇండోర్ ఇవి. ఇంకా చామంతులు అన్నీ చాలా చాలా ఉండేది. మనీ ప్లాంటే కదా, మీకు తెలిసిందేననుకో. చూడండి ఎంత ఇదిగా ఉంటాయో. ఇది చిట్టి చామంతి అనుకుంటా, చిట్టి చామంతి. చామంతి బాగా మామూలుగా ఉన్నప్పుడు పూలు టైంకి భలే పూస్తాయి. మళ్ళీ చుక్క మల్లి, ఇదేంటిది సెంటు మల్లి, సెంటు మల్లి చాలా బాగా పెద్దదిగా అనమాట, చాలా బాగా పూస్తాయి సెంటు మల్లి కూడా. ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి సెంటు మల్లి. ఇక్కడైతే ఇక్కడికి వచ్చేసేటప్పటికి మనకి మనీ ప్లాంట్ పైన అవి హ్యాంగింగ్ ఆల్రెడీసింది. తులసి చెట్టు, తులసి చెట్టుకి రోజు పూజ చేస్తుంది. తులసి చెట్టు చూడండి బాగుంది. దాని తర్వాత ఇదిగోండి బర్డ్స్, బర్డ్స్ అవి పెట్టేసింది. ఇది వాటి కోసమని బర్డ్స్ వస్తాయి. రియల్ బర్డ్స్ వచ్చేసేసి అవి ఏ గుడ్లు ఉన్నాయి అని గుడ్లు చూసి చెక్ చేసుకొని వెళ్తూ ఉంటాయి, అవేంటి అని. గణపతి పక్కనండి డెకరేషన్ అయితే చాలా బాగా చేసింది, చాలా బాగుంది. చూడండి ఎంత నీట్గా క్యూట్గా ఉంది. ఇది జేడు చెట్టు, జేడు చెట్టు దగ్గర పక్ష పిల్లలు అయ్యి ఇయ్యి బాగా పెట్టుకుంది, హ్యాంగింగ్ చేసేసింది. దీనికల్లా ఇక్కడ మనకి ఇట్లా పెన్ పెరగటానికి గల మెయిన్ కారణం ఈ ఇంట్లో మనము వంట చేసేటప్పుడు వచ్చే పొట్టు, ఉల్లిపాయ పొట్టు, టీ నీళ్ళు, పొట్టి పొడి కలిపిన మిక్స్ నీళ్ళు అన్నీ అట్లా వేస్తూ ఉంటుందంటే చాలా బాగా వచ్చింది. ఇంకా తమలపాకు చెట్టు కూడా ఉండాలి, ఆ తమలపాకు చెట్టు పోయింది, అయిపోయింది. కానీ చూడండి ఇది మనీ, ఇది చెట్టుకు కూడా ఎంత పెద్దదైందో.
ఎంత ఇదో అట్లా అన్ని చెట్లకైతే చాలా బాగా ఉన్నాయి. చూడండి, ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇంటి దగ్గర కూడా కాదు, బయట కూడా చూడండి ముగ్గు అది ఇది బయట కూడా ఇదిగో మనీ ప్లాంట్ కూడా చాలా బాగా ఎంత బాగా అల్లుకుందో. అన్నీ మనం టెర్రస్లో టెర్రస్లోనే కాదు అపార్ట్మెంట్లో కూడా ఎంత బాగా పెంచుకోవచ్చని చూపించింది. చాలా బాగుంది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ అండ్ subscribe చేసుకోండి. Thank you very much. Thank you. Bye.